నన్ను భారీ మెజార్టీతో గెలిపించారు. నేను అందరికీ సహ ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
నేను అందరికీ సహ సహకారంగానే ఉంటాను. నిన్న జరిగిన సంఘటన దురదృష్టకరము.
నిన్న జరిగిన సంఘటన దురదృష్టకరం.
నేను ఏ పార్టీలో లేను. నేను ఇండిపెండెంట్ అభ్యర్థిని. నేను కేవలం సార్ను కలవడానికి వెళ్ళిన, అదేదో అకస్మా మిస్అండర్స్టాండింగ్ వల్ల నాకు కండువా వేసి అది చేసిర్రు.
మిస్అండర్స్టాండింగ్.
కానీ నేను సార్ను కలుస్తాను అండ్ మేడంను కూడా కలుస్తాను.
నా గ్రామ ప్రజలు
గ్రామ ప్రజలతో ఉంటాను. గ్రామ డెవలప్ కొరకు అందరితోని కలిసి కట్టుగా పనిచేస్తాను. నాకు అందరు సహకరించాలని ధన్యవాదాలు.
మీ పార్టీ.